Kasibugga Venkateswara Swamy ఆలయంలో తొక్కిసలాట ఘటనా స్థలానికి మాజీ మంత్రి అప్పలరాజు చేరుకొని ప్రమాదంలో గాయపడిన క్షతగాత్రులకు వైద్య సహాయం అందించారు. ఈ సందర్భంగా అప్పలరాజు కాశీబుగ్గ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో చోటు చేసుకున్న తొక్కిసలాట ఘటనలో పలువురు భక్తులు ప్రాణాలు కోల్పోవడం ఎంతో విచారకరమన్నారు. అయితే ఈ దుర్ఘటన తీవ్రంగా బాధించిందన్నారు. భక్తుల ప్రాణ నష్టానికి కారణమైన పరిస్థితులపైన ప్రభుత్వం సమగ్ర విచారణ జరిపి భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలన్నారు. అయితే ప్రభుత్వ వైఫల్యం వల్లే ఈ తొక్కిసలాట జరిగిందని తెలిపారు. మరోవైపు ఈ ఘటనపైన మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు స్పందిస్తూ కాశీబుగ్గ తొక్కిసలాటలో అమాయకులైనటువంటి భక్తుల ప్రాణాలు కోల్పోయారని, ఇక ప్రభుత్వం యంత్రాంగం నిర్లక్ష్యం కారణంగా దైవ దర్శనానికి ఇంత పెద్ద సంఖ్యలో భక్తులు వస్తున్నారని తెలియదా అని ప్రశ్నించారు. అయితే ఈ దుర్ఘటనకు ప్రభుత్వం బాధ్యత వహించాలని, గత అనుభవాల నుంచి ప్రభుత్వం పాఠాలు నేర్చుకోలేదని విమర్శలు గుప్పించారు.
రోజు మా పలాస కాశీబుగ్గలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఒక్క మాటలో చెప్పాలి అంటే ఇటీవల కాలంలో ఓపెనింగ్ అయి పెద్ద ఎత్తున భక్తుల నమ్మకాన్ని చూరగొని ఇప్పటికే వేలాది మంది భక్తులు విజిట్ చేస్తున్నటువంటి చిన్న తిరుపతి అంటాం మేమందరం, చిన్న తిరుపతి. ఏం చేతంటే ఆ గుడిలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి విగ్రహం అచ్చం తిరుపతిలో మాదిరి నిర్మాణం గావించబడింది. మరి అలాంటి పవిత్రమైనటువంటి గుడిలో తొక్కిసలాట జరిగి తొమ్మిది మంది చనిపోవడం, మరొక మహిళ తీవ్ర ప్రాణాపాయంలో ఉండడం, మరికొంతమందికి గాయాలు పాలవడం, చనిపోయిన వాళ్ళలో ఒక పది సంవత్సరాల పిల్లవాడు, మహిళలు ఉండడం అత్యంత బాధాకరం. ఇది చాలా తీవ్ర విషాదమైనటువంటి సందర్భం, అందరికీ దుఃఖాన్ని కలిగిస్తున్నటువంటి సందర్భం, నో డౌట్ అబౌట్ it. మేమందరం కూడా బాధితులకు సపర్యలు చేయడంలో కానీ, యాజ్ ఏ డాక్టర్గా ఎమర్జెన్సీ సమయంలో బేసిక్ లైఫ్ సపోర్ట్ అందించడంలో కానీ మేమందరం కూడా ప్రభుత్వానికి, అధికారులకి, ముఖ్యంగా ప్రజలకి అండగా నిలబడడం జరిగింది. బట్ ఇదే సందర్భంగా గుడి దగ్గర నాకు ప్రజలు చెప్పినటువంటి రెండు మాటలు మీ అందరితో పంచుకోవాలన్నటువంటి ఆలోచన కలిగింది. చాలా తీవ్ర ఆవేదనతో మీ అందరితో పంచుకోవాలనుకుంటా ఉన్నాను. నేను వెళ్ళిన వెంటనే భక్తులందరూ మూకుమ్మడిగా వచ్చి, ఇంత అన్యాయం ఏంటి బాబు, ఇంత పెద్ద ఎత్తున భక్తులు చేరే దగ్గర ఒక్క పోలీస్ కూడా ఉండరా అని కన్నీళ్ళు పెట్టుకోవడం చాలా బాధాకరం మొదటిది. మరి అలాగనే ఎందుకన్నా మంచిదని నాకు అనుమానం వచ్చి టెంపుల్ ఫౌండర్కి నేను అడిగాను. నేను, అన్నగారు మీరు ఇంత పెద్ద ఎత్తున భక్తులు చేరుతున్నారు కదా, మరి దీనికి సంబంధించి మీరు పోలీస్ వారికి దీని మీద ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చారా అనుకుని నేను అడిగాను. నేను మా వాళ్ళు అడిగాను.
ప్రతి వారం మన గుడికి శనివారం పదివేలు పదిహేను వేల మంది ప్రజలు వస్తారు. ప్రతి వారం మనం చెప్తూ ఉంటాం. దానికి basic one or two police men road దగ్గర ఉండి రెగ్యులరైజ్ చేస్తూ ఉంటారు. మరి ఈరోజు ఏకాదశి సందర్భంగా పెద్ద ఎత్తున భక్తులు రావడానికి అవకాశం ఉందని మేము ముందస్తుగానే తెలియజేశాము అన్నటువంటి విషయం చాలా స్పష్టంగా ఆయన చెప్తా ఉన్నారు. మరి ఇలాంటి సందర్భంలో, ఇలాంటి పర్వదినాన పుణ్యదినాన వేలాది మంది ఆ గుడికి వస్తున్నారు అన్నటువంటి సమాచారం ఉన్నప్పుడు బేసిక్ ప్రివెంటివ్ మెజర్స్, కనీస ఏర్పాట్లు పోలీసుల తరఫున, ప్రభుత్వం తరఫున, మున్సిపాలిటీ తరఫున ఏర్పాట్లు చేస్తుంటే ఈ ప్రమాదం జరుగుండేది కాదని నా అభిప్రాయం, అలాగే అక్కడ ఉన్నటువంటి భక్తులందరి అభిప్రాయం. పోలీసులు ఉండి క్రౌడ్ అంతటినీ కూడా ఒక రెగ్యులేటెడ్ మేనర్లో గుడిలోకి పంపించగలిగి ఉండుంటే ఈ ప్రమాదం జరగడానికి ఆస్కారం లేదు, అవకాశం లేదు అని అందరూ కూడా గుండెలు బాదుకొని ఏడుస్తూ ఉంటే నిజంగా చాలా దుఃఖంగా అనిపించింది. మరి ఇదే సందర్భంలో ప్రభుత్వాన్ని విమర్శించాలనో పోలీసులు విమర్శించాలనో మా ఉద్దేశం కాదు, కానీ నేను జస్ట్ ఇప్పుడే చూశాను, ఈ రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం ఆనం రామనారాయణ రెడ్డి గారు ఆయన మాట్లాడుతూ ఆయన ఒక మాట చెప్పారు. అది పూర్తిగా ప్రైవేట్ దేవాలయం, ప్రైవేట్ వ్యక్తుల ఆధీనంలో నడుస్తున్నటువంటి దేవాలయం, మరి అక్కడ తొక్కిసలాట జరిగితే మాకేంటి బాధ్యత అన్నట్టుగా ఆయన మాట్లాడారు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, నేను ఈ సంఘటన సంభవించి ఒక గంట రెండు గంటలు కాలేదు, అప్పుడే ప్రభుత్వం తన బాధ్యత నుంచి తప్పించుకునేటటువంటి ప్రయత్నం చేస్తుంది అని నేనైతే అభిప్రాయపడతా ఉన్నాను. This is not the appropriate time. మీరు కనీసం ఒక బేసిక్ విచారణే చేయలేదు, కనీసం అధికారులు దానికి సంబంధించినటువంటి ఓ బేసిక్ రిపోర్ట్ ఇవ్వలేదు. ఒక దేవాదాయ శాఖ మంత్రి ప్రభుత్వం తరపున మీడియా ముందుకు వచ్చి అది ప్రైవేట్ దేవాలయం, ప్రైవేట్ వ్యక్తుల ఆధ్వర్యంలో నడుస్తున్న దేవాలయం, అన్ని ప్రైవేట్ దేవాలయాల్లో జరిగే సంఘటనలకి ప్రభుత్వం ఏంటి బాధ్యత అన్నట్టు మాట్లాడడం. ఈరోజు మా పలాస కాశీబుగ్గలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఒక మాటలో చెప్పాలి అంటే ఇటీవల